చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో బీజేపీతో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. తెలంగాణలో కాంగ్రెస్తో ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. ఒకే వ్యక్తి, ఒకే పార్టీ. రెండు దేశంలోని రెండు ప్రధాన పార్టీలు, భిన్నమైన అభిప్రాయాలు, భిన్న భావాలు ఉన్న పార్టీలు. ఒక పార్టీ దేశాన్ని పాలిస్తుంది, ఒక పార్టీ దేశాన్ని పాలించింది గతంలో. అట్లా అంటే రెండు పార్టీలను చంద్రబాబు నాయుడు గారు ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు బీజేపీ జెండా మోస్తున్నారు, తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు టీడీపీ జెండా మోస్తున్నారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో బీజేపీకి సపోర్ట్ చేయాలి, అలాగే పవన్ కళ్యాణ్ కూడా బీజేపీకి సపోర్ట్ చేయాలి. కానీ అలా కాకుండా తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇండియా కూటమికి అంటే కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నారు. తెలంగాణలో బీజేపీ పతనాన్ని కోరుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆంధ్రాలో ఇండియా కూటమిలో భాగస్వామిగా ఎలా తీసుకున్నారు ఈ రెండు పార్టీలను బీజేపీ వాళ్ళు? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో పరోక్షంగా సపోర్ట్ చేసినందుకు గాను కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారికి పరోక్షంగా సపోర్ట్ చేస్తుంది. ఎలా అంటే కాంగ్రెస్ పార్టీ షర్మిల ద్వారా ఆంధ్రాలో పోటీ చేపిస్తూ జగన్ గారి అనుకూల ఓట్లను చేల్చడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ జగన్ గారి వ్యతిరేక ఓట్లను చీలకుండా చేస్తున్నారు. అలా రెండు పార్టీలను చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో, తెలంగాణలో వాడుకుంటున్నారు. ఈ విధంగా చేస్తే ఆంధ్రాలో అధికారంలోకి రావచ్చునని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కావచ్చు. 1% ఓటు ఉన్న బీజేపీ వాళ్ళు ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ వెంట, అంటే 5% ఓటు శాతం ఉన్న పవన్ కళ్యాణ్ వెంట పడుతుంటే 5% ఓటు శాతం ఉన్న పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు వెంట పడుతున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి ఉన్న ఈ 5% ఓటు బ్యాంకు ఉపయోగపడవచ్చు. అందుకే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఓటు బ్యాంకు పవన్ కళ్యాణ్కి ఉపయోగపడుతుందని, ఈసారైనా నేను ఎమ్మెల్యేగా అయినా గెలవచ్చునని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు వెంటబడుతున్నారు. బీజేపీ వాళ్ళేమో ఎంతో కొంత ఆంధ్రాలో ఓటు బ్యాంకుని పెంచుకోవడం కోసం పవన్ కళ్యాణ్ వెంటబడుతున్నారు. ఇంకా 10 సంవత్సరాలు టీడీపీతో పొత్తు ఉంటుంది 2034 వరకు అని పవన్ కళ్యాణ్ అంటుంటే బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ని నమ్మి పవన్ కళ్యాణ్ వెంట ఎలా పడుతున్నారు? తెలంగాణలో ఇండియా కూటమికి కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో ఏమి ఆశించి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు?
అంటే ఎన్నికల్లో గెలవకపోయినట్లయితే కేసుల నుంచి తప్పించుకోవడం కోసమా, లేకపోతే ఎన్నికల్లో గెలిస్తే జగన్ గారిని మళ్ళీ జైలుకు పంపించడం కోసమా? ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు జగన్ నిన్ను చంపిస్తే ఏం చేస్తావు సమాధానం చెప్పని అడుగుతున్నాడు. అంటే జగన్ గారిని భౌతికంగా లేకుండా చేసినట్లయితే కేంద్రంలో అధికారంలోకి వచ్చే బీజేపీ పార్టీ తనపై కేసులు లేకుండా చేస్తుందనని బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నాడా చంద్రబాబు నాయుడు గారు? ఈ కూటములలో ఎవరి ప్రయోజనాలు వారే చూసుకుంటున్నారు తప్ప ప్రజల ప్రయోజనాలను ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ప్రజలు ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి తమకు ఎవరైతే తమ ప్రయోజనాలను కాపాడతారో, ఎవరైతే తమకు మంచి చేస్తారో, ఎవరైతే మంచి పరిపాలన అందిస్తారో ఆలోచించి ఓటు వేయండి.